నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా విద్యాశాఖాధికారి నుండి అందిన సూచనలు, ఆదేశాల ప్రకారం పటాన్చెరు మండల విద్యాశాఖాధికారి నాగేశ్వర్ నాయక్ మండల విద్యాశాఖాధికారికి జూన్ 13, 2025న మధ్యాహ్నం 12:15 గంటలకు రుద్రారాం గ్రామంలోని శ్రీ చైతన్య ఉన్నత పాఠశాలలో అనుమతులు లేకుండా అడ్మిషన్లు తీసుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అడ్మిషన్ల ప్రక్రియను ఆపేయాలని పాఠశాల యాజమాన్యానికి ఆదేశించి స్కూల్ని సీజ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, అనుమతులు లేని పాఠశాలల్లో పిల్లలను చేర్పించరాదని తల్లిదండ్రులకు సూచించారు. చైతన్య పాఠశాలకు ప్రభుత్వ అనుమతి లేదన్నారు. ఈ పాఠశాలలో పిల్లలను చేర్చరాదన్నారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా పాఠశాలలు నిర్వహిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
వాళ్ళు ఇంకా ఫర్దర్ ఏమైనా యాక్టివిటీస్ నడిచినట్లయితే, ఎక్కడైనా మనం సీజ్ చేసినటువంటి వాటిని ముట్టుకున్నట్లయితే వాళ్ళ మీద కేసు బుక్ చేసి అందరినీ కూడా జైలు వేయడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పేసి, క్రిమినల్ కేసులు బుక్ చేయడానికి కూడా రెడీ ఉన్నామని చెప్పేసి మీతో తెలియజేయడం జరుగుతుంది. స్కూల్ ఇన్స్పెక్షన్లో భాగంగా నేను గవర్నమెంట్ పాఠశాలను ఈరోజు అక్షరాభ్యాస కార్యక్రమంలో వెళ్తూ ఉంటే నాకు రోడ్డు మీద ఒక నలుగురు ఐదు మంది పేరెంట్స్ కలిశారు. ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్ ఎక్కడని నన్ను అడిగారు. అడిగినప్పుడు నేను స్కూల్ అనేటువంటి ఎక్కడ లేదని చెప్పేసి అన్నాను. వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం స్కూల్లోకి రావడం జరిగింది. ఇక్కడ నేను వచ్చిన తర్వాత కాలేజ్ ఒకటే అన్నారు. నేను పేరెంట్గా ఎంక్వైరీ చేసినప్పుడు ఇక్కడ అడ్మిషన్స్ జరుగుతున్నటువంటి విషయం వాస్తవమే. ఇక్కడ 245 అడ్మిషన్స్ జరిగాయని చెప్పేసి నాకు వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా మనము చెప్పే లోపల ఎక్కడొక్కడ మాయం చేశారు. దానికి సంబంధించిన పాంప్లెట్స్ మాత్రము రుద్రారంలో పాఠశాల నడుస్తున్నట్టుగా, అందులో రెసిడెన్షియల్, సెమీ రెసిడెన్షియల్, డే స్కాలర్గా నడుస్తున్నట్టుగా ఈ పాంప్లెట్స్లో రాసి ఉన్నాయి. అదేవిధంగా మనకు కూడా అవి ఉన్నాయన్నట్టుగా చెప్పడం జరిగింది. అందులో భాగంగా రెసిడెన్షియల్ అయితే 1,90,000, సెమీ రెసిడెన్షియల్ అయితే 1,80,000, డే స్కాలర్ అయినట్టయితే 1,60,000గా వాళ్ళ ఫీజులు నిర్ణయించుకొని ఆ రకంగా తీసుకున్నట్టుగా నాకు నేను చేసిన ఎంక్వైరీ ప్రకారం తేలింది. దీనికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు నాకు పై DO గారి ఆదేశాల ప్రకారము ఇదే రోజు ఈ పాఠశాలని నేను సీజ్ చేస్తున్నాను. ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ మీరు పబ్లిక్ అందరూ కూడా మోసపోకుండా ఈ పాఠశాలలో ఎవరు కూడా జాయిన్ కావడానికి వీల్లేదని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తారని మీకు అందరికీ కూడా ఒక్కసారి విన్నపం చేస్తూ ముగిస్తున్నాను. Thank you.